పవిత్రమైన గోలోకానికి వెళ్తారు. అక్కడ పుణ్యాత్ములే సుఖంగా నివసిస్తారు. గోలోకవాసులు శోక క్రోధ రహితులై పూర్ణకాములై ఉంటారు. వారు విచిత్రమైన రమణీయ విమానాలను అధిష్ఠించి యథేచ్ఛగా విహరిస్తూ ఆనందాన్ని అనుభవిస్తారు. అన్ని రకాలుగా గోవులను అనుసరిస్తూ సేవ చేసిన వారి పట్ల గోవులు ప్రసన్నమై అత్యంత దుర్లభమైన వరాలు ఇస్తాయి. గోవులకు మనసులో కూడా హాని తలపెట్టకూడదు. వాటికి సదా సుఖం కల్పించాలి. యథోచితంగా సత్కరిస్తూ ప్రమాణం చేయడం ద్వారా వాటిని పూజించాలి. గోవుల పేడ నుండి వచ్చే యవగంజిని ఒక నెలపాటు భక్షించిన వాడు బ్రహ్మహత్యా దోషం నుండి విముక్తుడవుతాడు. దైత్యులు దేవతలను ఓడించినప్పుడు వారు ఈ ప్రాయశ్చిత్తాన్నే అనుష్ఠించారు. అందువల్ల వారికి తిరిగి దేవత్వం ప్రాప్తించింది. వారు మహాబలవంతులు, మహాసిద్ధులు అయ్యారు. గోవులు పరమ పావనములు, పవిత్రములు, పుణ్యస్వరూపములు. వాటిని బ్రాహ్మణులకు దానం చేయడం వలన మనిషి స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు.